అస్సలాము అలైకుం దోస్తో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కాశ్మీర్లో ఉగ్రవాదులు దాడులు చేయడం అయితే జరిగింది. నిజంగా అది ఇని నాకు మనసు చాలా బాధ అయితే ఉండదు. అక్కడికి వెళ్ళిన యాత్రికుల పైన దాడులు చేయడము చాలా బాధాకరమైన విషయము. కానీ దీన్ని కొంతమంది ఏం చేస్తున్నారంటే మతాల మధ్య చుట్టి పెడుతున్నారు. మతాలు ఉగ్రవాదానికి మతాలు ఉండవు. చనిపోయిన వాళ్ళలో ముస్లింలు ఉన్నారు, క్రిస్టియన్లు ఉన్నారు, హిందువులు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ కొంతమంది ఏం చేస్తున్నారు, మతాలను మధ్యలోకి తీసుకొస్తున్నారు. అలాగైతే చూడండి, భారతదేశం లోపల మతతత్వం ఉంది. మణిపూర్లో, గుజరాత్లో ఎన్ని దాడులు జరిగినా ఎంతమంది చనిపోలేదు. కానీ దీనికి మతం రంగు పూస్తూ ఈ గోధి మీడియా చేస్తున్న ప్రచారం అంతా ఇంత కాదు. దీన్ని ప్రజలందరూ, భారతదేశ ప్రజలందరూ ఏకమై ఖండించాలి తప్పితే ఇలా మతం రంగు పోయడం చాలా బాధాకరమైన విషయం. ఆ ఉగ్రవాదులను పట్టుకొని కాల్చి నరికి నరికి చంపాలి. అసలు ఈ దాడికి బాధ్యులు ఎవరు? ఏనాడు హిందువని ఐడి కార్డు చూసి దాడి చేయని ఉగ్ర మూకలు, ఉగ్రవాదులు ఈసారి దాడి చేశాయంటే ఎవరికి లాభం చేకూర్చేదానికి? ఆర్టికల్ 370 రద్దయితే ఉగ్రవాదం అనేదే ఉండదన్నాడు మన మోడీ గారు. కానీ దాడులు జరుగుతున్నాయంటే ఎవరికి లాభం చేకూర్చేదానికి? పుల్వామా అటాక్ జరిగింది, వాళ్ళకి ఇంతవరకు శిక్ష లేదు. ఇప్పుడు కాశ్మీర్లో ఈ విధంగా అటాక్ జరిగింది. వాళ్ళను త్వరగా పట్టుకొని ఉగ్రవాదులకు ఇండియా వైపు చూడకుండా ఉండేలా చేయాలి మన భారత ప్రభుత్వం. ఇంకో విషయం, దేశ భద్రత టెర్రరిస్టులు లోపలికి వచ్చి అటాక్ చేసినారంటే దేశ భద్రత విధానం ఎలా ఉందో, దేశ భద్రతలో ఉన్న లొసుగులు అనేటివి ఖచ్చితంగా బయట పడుతున్నాయి. మన దేశంలో అధికారంలో ఉన్న పార్టీ మందిరు, మస్జీదు, నా భూములు నీ భూములు అనే దాంట్లపైన దృష్టి వదిలి దేశ భద్రత పైన దృష్టి పెడితే ఎంతో బాగుంటుంది. ఇప్పటికైనా ఈ మోడీ ప్రభుత్వం, ఈ బీజేపీ ప్రభుత్వము కళ్ళు తెరిచి మతాలు, మస్జిదులు, మందిరాలు పక్కన పెట్టి దేశ భద్రత పైన, ప్రపంచ దేశాలు వారి దేశ భద్రత పైన ఎంతో శక్తిగా తయారవుతాయి. వాళ్ళ దేశ భద్రత పైన ఎంతో ప్రత్యేక దృష్టి పెడతాయి. కాకపోతే మన భారతదేశ ప్రభుత్వము హిందూ ముస్లిం, హిందూ ముస్లిం గొడవల మధ్య చిచ్చు పెట్టేదానికి 24 గంటలు ప్రయత్నిస్తూనే ఉంటుంది. కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల దాడిలో నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను. మనసు చాలా బాధగా ఉంది. యాత్రకని వెళ్ళిన వారు తిరిగి ఇంటికి రారు అని తెలిసిన కుటుంబ సభ్యులకు తెలిస్తే ఎంతగా వాళ్ళ గుండె తల్లడిల్లిపోతుందో, ఎంతగా వాళ్ళ గుండె అల్లాడిపోతుందో వాళ్ళకే తెలియాలా. అసలు భారతదేశ భద్రత ఎలా ఉందంటే 3 ఏళ్ల నుంచి ఆర్మీలో రిక్రూట్మెంట్ నిలిపివేశారంట. ఒక వీడియో చూసాను, అది మీకు చూపిస్తా చూడండి. రిటైర్డ్ ఆర్మీ ఆఫీసరే స్వయంగా చెప్తున్న మాటలు ఇవి.
For 3 years there was no recruitment. Our forces were cut down by 1,80,000. Who did it? You saved money. You saved money to get these people Kill, damn you! I fought in Kishtwar 3 years, Arnab. We had that area totally under control. Now that poor Sector 9, Sector RR, those boys are being asked to look after two sectors because somebody felt manpower is not needed. Damn you! It's needed if you want to fight in the mountains. It's needed if you want to fight the terrorists in hills and mountains and jungles. It is needed if you've got a Bangladesh pain in the neck now, in addition to China and Pakistan. Which genius chose to cut this army down? For God's sake, smell the coffee. You've got wars coming.
చూసారా, ఒక మాజీ అధికారి ఆవేదన ఎంతగా ఉందో. ఇప్పటికైనా కళ్ళు తెరవాలని కోరుకుంటున్నా. జై హింద్.